నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది HYUNDAI VENUE డీజిల్ బండి సార్. ఇది 2021 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 9వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది 1,72,600 మాత్రమే తిరిగింది సార్. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. బండికి సన్ రూఫ్ వచ్చింది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, క్రూజ్ కంట్రోల్ కూడా వచ్చింది సార్ ఈ వెహికల్కి అయితే. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 50-60% ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి 30-40% ఉన్నది. స్టెప్నీ అన్యూజ్ ఉంది. 1,72,610 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 7 గేర్ బాక్స్ ఉంది సార్. ఇది ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సన్ రూఫ్ ఉంది. ఒక డ్రైవర్ సీట్ ఒక్కటి మాత్రం డ్యామేజ్ ఉంది. ఏ సీట్లు అయితే సీట్ కవర్స్ అయితే ఏం డ్యామేజ్ లేవు. ఇంటీరియర్ కూడా నీట్గానే ఉంది సార్. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కు. పుష్ బటన్ కాదు, మామూలు చాబీ స్టార్టే ఉంది. ఓన్లీ 1.5 SXI ఇది, ఆప్షనల్ కాదు. ఆప్షనల్ అయితే పుష్ బటన్ వస్తుంది, అలాగే వీల్స్ కూడా వస్తాయి దానికి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్లకు మాత్రం చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. మేజర్గా అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఓన్లీ గీతలు తప్ప ఏం డ్యామేజ్ లేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. దాదాపు వెన్యూలల్లో మన దగ్గర డీజిల్ బండ్లు 7 నుంచి 8 వెహికల్స్ ఉన్నాయి సార్. వైట్ కలర్ ఉన్నాయి, సిల్వర్ కలర్ ఉన్నాయి, గ్రే కలర్ ఉన్నాయి. దాదాపు 7 నుంచి 8 వెహికల్స్ ఉన్నాయి. అన్ని డీజిల్ బండ్లే ఉన్నాయి సార్. ఇవి వెహికల్స్ అన్నీ మా లొకేషన్లో ఒక 4 ఉన్నాయి, బయట ఒక 3-4 వెహికల్స్ ఉంటాయి. ఎవరైనా వెన్యూ కావాలంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. వైట్ కలర్ ఉన్నాయి, గ్రే కలర్ ఉన్నాయి, సిల్వర్ కలర్ కూడా ఉన్నాయి. ఢిల్లీ బండి కూడా ఉంది సార్ మాది. ఈ స్టెప్నీ అయితే దాదాపు 80 to 90% ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక బానట్ కూడా ఒరిజినల్ సారీ, డిక్కీ ఒరిజినల్ ఉంది. ఈ డిక్కీకి మాత్రం చిన్న సొట్టా ఉంది సార్. ఇది మీరు దగ్గరకు వచ్చి చూస్తేనే కొంచెం కనబడుతుంది. పీస్ రిప్లేస్ కాలేదు ఏ పీస్ కూడా. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, టోటల్ జెన్యూనే ఉంది. 1,72,000 చిల్లర రీడింగ్ ఉంది, అది కూడా ఒరిజినలే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది, సింగిల్ ఓనర్ పేరు మీదనే ఉంది సార్ ఇప్పటివరకు అయితే. ఈ బంపర్లకు అయితే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు. సన్ రూఫ్ వెహికల్, ఈ డోర్ ఒరిజినల్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సన్ రూఫ్ కూడా ఉంది.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,25,000 రూపాయలు చెప్తున్నాడు సార్. బంపర్లో కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. బంపర్లకు ఇక్కడ ఒక చిన్న పెయింట్ అయింది. పీస్ చేంజ్ కాలే కానీ పెయింట్ అయితే అయింది సార్. 2021 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 9 నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. HYUNDAI VENUE SX sir ఇది. 1.5 సన్ రూఫ్ వెహికల్ ఇది. టోటల్ జెన్యూనే ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ కూడా లేదు సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,25,000 రూపాయలు చెప్తున్నాడు. ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ కూడా బానట్ కూడా ఒరిజినల్ ఉంది. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,25,000 రూపాయలు చెప్తున్నాడు. HYUNDAI VENUE 1.5 SX sir ఇది. ఓన్లీ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది, అలాయ్ వీల్స్ రావు దీనిలో, ఓన్లీ చాబీ స్టార్టే వస్తుంది. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది సార్ ఈ వెహికల్కు. టోటల్ జెన్యున్ ఉంది, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,25,000 చెప్తున్నాడు సార్. వెహికల్ లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. లేదా 9885985158 కాల్ చేయండి. Thank you.